క్రీస్తునందు ప్రియులారా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు రెండవ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో రాజైనటువంటి దావీదు దేవుని మందసాన్ని యెరూషలేమునకు తీసుకుని వచ్చే సమయంలో ఏ రీతిగా తన ఆనందాన్ని వ్యక్తపరిచాడో లేదా ఏ రీతిగా ప్రభును ఆరాధించాడో ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. అయితే దావీదు కొన్ని మైళ్ళ దూరము దేవుని మందసం ఎదుట ఆయన నాట్యము చేసుకుంటూ యెరూషలేమునకు తిరిగి వచ్చినటువంటి తరువాత తన ఇంటి వారిని దీవించడానికి దావీదు తన ఇంటికి తిరిగి వచ్చెను అని ఆరవ అధ్యాయము ఇరవైవ వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, జాగ్రత్తగా మనము గమనించినప్పుడు ఈ వీధిలో అనేక మైళ్ళ దూరం నాట్యమాడినటువంటి తర్వాత దావీదు బాగా అలసిపోయినప్పటికీ కూడా తన ఇంటి వారిని దీవించడానికి రావడం అనేది ఎంత చక్కటి పని కదా. రోజంతా కూడా పనిలో అలసిపోయి చిరాకుతో ఇంటికి వచ్చి భార్యను అది చేయి ఇది చేయమని పట్టుబట్టేటువంటి బదులు ప్రతి భర్త కూడా తన ఇంటి వారిని దీవించాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను. మీకాలు సాధింపులు చేసేటువంటి భార్య అయినప్పటికీ దావీదు మాత్రము ప్రభువునందు ఆనందించడము మానలేదండి. రాజైనటువంటి దావీదు గడప దాటి లోపలికి వచ్చినటువంటి వెంటనే ఆమె సాధింపులు చేయడం, లేకపోతే కేకలు వేయడము, మరియు అతడు రాజు వలె గౌరవప్రదంగా ప్రవర్తించే బదులు సామాన్యుల వలె నాట్యమాడినందుకు అతనిని విమర్శించడము ఆమె మొదలుపెట్టింది. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు దావీదు ఏమని సమాధానం ఇచ్చాడో మనమందరము కూడా గమనించాలి. తన భార్య యొక్క అభిప్రాయమును పట్టించుకోను అని తన మిగిలినటువంటి జీవితకాలం అంతా కూడా ప్రభు ఎదుట నాట్యము చేయుట నేను కొనసాగిస్తాను అని చెప్పాడు. ఈ విషయాలు ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. అయితే మీకాలు అభిషక్తుడైనటువంటి తన భర్తను తృణీకరించినందున ప్రభు మీకాలుకు తీర్పు తీర్చెను అని లేఖన భాగంలో రాయబడి ఉన్నది. అంటే ఆమె తన జీవితకాలం అంతా కూడా గొడ్రాలుగా ఉన్నది. ఇక ఏడవ అధ్యాయములో మనము గమనించినప్పుడు దావీదు దేవుని కొరకు ఒక ఆలయాన్ని నిర్మించాలి అనుకున్నాడు. ఇలా చేయమని దావీదుతో ఎవరు కూడా చెప్పలేదండి. దావీదు యొక్క ఉద్దేశం ఏమిటంటే, నేను ఒక అందమైనటువంటి ఇంటిలో నివసిస్తున్నాను, కానీ దేవుని యొక్క మందసము మాత్రము ఒక డేరాలో, ఒక గుడారములో ఉన్నదని అతడు తన మనసులో అనుకుని దేవుని కొరకు ఒక చక్కటి మందిరాన్ని ఏర్పాటు చేయాలి అనుకున్నాడు.
ఈ విషయాలు ఏడవ అధ్యాయము రెండవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఈరోజు అనేక మంది విశ్వాసులు కూడా ఇలా అనుకుంటే బాగుండును అని నేను కోరుకుంటూ ఉన్నాను. ఏ రీతిగా అనగా, ప్రభువా, నా కొరకు నేను ఎంత సౌకర్యవంతమైనటువంటి ఇంటిని నిర్మించుకుని ఉన్నానో, నా సొంత ఇంటిని నిర్మించుకోవడానికి నేను ఎంత డబ్బును, సమయాన్ని ఖర్చు పెట్టానో, నీ పని కొరకు లేదా నీ పరిచర్య కొరకు నేను ఎంత తక్కువ త్యాగం చేస్తూ ఉన్నానో, నీ పనిని బట్టి నేను ఎంత తక్కువగా పట్టించుకుంటున్నానో అని ప్రతి ఒక్కరూ కూడా తమ హృదయాల్లో గ్రహించగలిగితే అది చాలా మంచిది అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. ప్రభునందు ఆత్మీయులరా, అందుకొరకే అపోస్తుడైనటువంటి పౌలు సంఘాన్ని ఉద్దేశించి ఉత్తరాన్ని వ్రాస్తూ అన్నాడు కదా, అందరూ తమ సొంత కార్యములనే చూసుకుందురు కానీ యేసుక్రీస్తు కార్యములను లక్ష్య పెట్టరు అని పరిశుద్ధ లేఖన భాగములో పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. తమ సొంత కార్యాలను చేసుకోవడానికి చాలా ఆసక్తిని కనపరుస్తూ ఉన్నారు. కానీ దేవుని మందిర విషయములో లేదా సంఘము విషయములో, సంఘములో జరిగేటువంటి కార్యక్రమాల విషయాల్లో ఆ ఆసక్తిని ఈ దినాల్లో సంఘస్థులు కనపరచలేకపోతూ ఉన్నారు. ఇక దావీదు విషయాన్ని మనం గమనించినప్పుడు దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు గనుక అతడు దేవుని సంఘమును గురించి లేదా దేవుని ఆలయమును గురించి అతడు పట్టించుకున్నాడు. అలాగే మనము కూడా మన జీవితాల్లో ఎక్కువగా దేవుని యొక్క ఇంటిని లేదా దేవుని సంఘాన్ని పట్టించుకునేటువంటి దావీదుకున్నటువంటి హృదయమును మనము కూడా కలిగి ఉందుము గాక. ప్రభునందు ఆత్మీయులరా, ఒక విషయాన్ని మీ జీవితంలో గుర్తుపెట్టుకునండి. దేవుని యొక్క ఇంటిని గురించి లేదా దేవుని మందిరము, దేవుని సంఘాన్ని గురించి నువ్వు పట్టించుకున్నప్పుడు నీ ఇంటిని గురించి, నీ కుటుంబాన్ని గురించి కూడా దేవుడు అదే రీతిగా పట్టించుకుంటాడు అనే విషయాన్ని దైవజనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే దావీదైతే దేవుని ఇంటిని కట్టాలి అనేటువంటి ఉద్దేశముతో చాలా బంగారమును, కావలసినటువంటి వస్తువులన్నీ కూడా పోగు చేశాడు. కానీ దావీదు దేవుని మందిరాన్ని కట్టడానికి దేవుడు అనుమతించలేదు. కారణం ఏమిటంటే దావీదు అనేకమైనటువంటి యుద్ధాలు జరిగించాడు కాబట్టి దేవుడు దావీదును అనుమతించలేదండి. ఒక సమాధానపరుడు మాత్రమే దేవుని యొక్క ఇంటిని కట్టగలడు. దీని అర్థం ఏమిటంటే, ఈరోజు సంఘాన్ని నడిపించేటువంటి సేవకులు కానీ దైవజనులు కానీ యుద్ధాలు చేసేవారుగా ఉండకూడదు. అనగా ప్రభుత్వంతో కానీ ఇతరులతో కానీ పోట్లాడేవారిగా ఉండకూడదు. సమాధాన ప్రియులు మాత్రమే దేవుని సంఘాన్ని కట్టడానికి అర్హులు అనే విషయాన్ని దైవజనుడిగా తెలియచేయచ్చు ఉన్నాను. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనములో ఈ విషయాలన్నీ కూడా మనం చదువుతాం. రాజైనటువంటి దావీదు ఆలయానికి కావలసినటువంటివి అన్నీ కూడా సమకూర్చాడండి. బంగారము, వెండి సమస్తమును కూడా అతడు పోగు చేశాడు. కానీ కట్టింది ఎవరో తెలుసా? అతని కుమారుడైనటువంటి సొలొమోను దేవుని యొక్క మందిరాన్ని కట్టాడు. మనం అలా చేయడానికి ఇష్టపడతామా? మీరు జాగ్రత్తగా గమనించండి. కష్టపడి పోగు చేసిందంత ఏమో దావీదు, అంటే సొలొమోను కూడా కొంత సమకూర్చాడు. కానీ ఇప్పుడు పేరు ఎవరికి వస్తుంది అంటే సొలొమోను గారికి వస్తుందండి, దావీదుకు రాదు. సొలొమోను గారు దేవుని కొరకు ఒక మందిరాన్ని కట్టాడు అనేటువంటి పేరు వినబడుద్ది. మనమందరము కూడా దేవుని సంఘములో నేర్చుకోవలసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. మనము కష్టమైనటువంటి పనంతా కూడా చేసి వేరొకరు ఆ పని చేసినందుకు పేరు పొందడాన్ని మనం ఏమాత్రం కూడా ఇష్టపడమండి. చేసింది నేను, కానీ వారి పేరు వినబడుతూ ఉంది అని మనం అనుకుంటాం. కానీ దావీదు ఏమాత్రం కూడా అలా అనుకోలేదు. కష్టపడి అన్నీ కూడా సమకూర్చాడు. నా పేరు వినబడకపోయినా పర్వాలేదు అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి దావీదు ఉన్నాడు. కానీ మనం ఏమనుకుంటామో తెలుసా? మనము చేసింది ఏమీ లేకపోయినా మనము పేరు పొందాలి అనుకుంటాం, నా పేరే వినబడాలి అని మనం అనుకుంటాం. కానీ దేవుని హృదయానుసారుడైనటువంటి వ్యక్తి ఎలా ఉంటాడో తెలుసా? ఇతరులకు సులువుగా ఉండాలి అని కష్టమైన పనంతా అతను చేసి, నాకు పేరు రాకపోయినా పర్వాలేదు, ఇతరులు పేరు పొందినా నేను అనుమతిస్తాను అని దేవుని హృదయానుసారుడైనటువంటి వ్యక్తి ఆ రీతిగా అనుకుంటాడు. కాబట్టి దావీదు కూడా అదే అనుకున్నాడు. నాకు పేరు రాకపోయినా పర్వాలేదు, కానీ నేను మరుగై ఉంటే చాలు అనుకున్నాడు. ఇక ఎనిమిదవ అధ్యాయములో మనము గమనించినప్పుడు పదిహేనవ వచనములో వ్రాయబడిన మాట, దావీదు జనులందరినీ కూడా నీతి న్యాయములను బట్టి అతడు ఏలుచుండెను అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏ పక్షపాతం కూడా లేదండి, జనులందరినీ కూడా సమానంగా చూసుకుంటున్నాడు. నీతి న్యాయములను బట్టి అతడు పరిపాలన చేయించు ఉన్నాడు. ఇక తొమ్మిదవ అధ్యాయములో మనము గమనించినప్పుడు సౌలు గారి యొక్క మనవడైన మెఫీబోషెతు అక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. ఈయనెవరంటే సౌలు కుమారుడైన యోనాతాను ఉన్నాడు చూసారా, ఆ యోనాతాను యొక్క కుమారుడండి. ఈ మెఫీబోషెతుకు రెండు కాళ్ళు కూడా సరిగా పనిచేయవండి. అయితే తన తాత ముత్తాతలు తర్వాత తన తండ్రిని సమస్తాన్ని కూడా కోల్పోయినటువంటి తర్వాత ఈయన ఎక్కడ నివాసం చేశాడు అంటే బత్షెబ గారి యొక్క అన్న అయినటువంటి మాకీరు ఇంట్లో అతడు నివాసమును చేస్తూ ఉన్నాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనములో మనం చదువుకుంటే ఆ విషయాలన్నీ కూడా అక్కడ వ్రాయబడి ఉన్నాయి.
ఈ మాకీరు ఇంటిలో అతడు నివాసమును చేయిచు ఉన్నాడు. ఇక సమస్తమును కూడా అతడు పోగొట్టుకున్నటువంటి స్థితిలో ఉన్నాడు. కానీ దావీదు రాజైన తర్వాత ఏం చేశాడు అంటే, నేను యోనాతానును బట్టి సౌలు కుటుంబానికి మేలు చేయడానికి, ఉపకారం చేయడానికి ఎవడైనా మిగిలున్నాడా అని ఆరా తీస్తే ఈ మెఫీబోషెతు అక్కడ దొరికాడండి. అయితే ఈ దావీదు యోనాతానును బట్టి మెఫీబోషెతుకు మేలు చేసినట్లుగా, ఉపకారము చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కానీ తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనం చదువుకుంటే, దేనికి అర్హత లేనటువంటి ఒక చచ్చిన కుక్కగా మెఫీబోషెతు తనను తాను ఎంచుకుంటూ ఉన్నాడు. కానీ దావీదేమన్నాడు తెలుసా? జీవితాంతం వరకు కూడా ఎల్లప్పుడూ నా బల్ల యొద్దన నీవు భోజనము చేయాలి అని ఈ మెఫీబోషేతుకు ఆజ్ఞాపించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, ఇది దేనికి సాదృశ్యంగా ఉన్నది అంటే దేవుని యొక్క కృపకు ప్రతీకాత్మకంగా మనకు కనబడుతూ ఉంది. చచ్చిన కుక్కలమైనటువంటి మనలను ఆయన బల్ల యొద్ద కూర్చోవడానికి క్రీస్తు మనలందరినీ కూడా లేవనెత్తాడు. అందుకొరకు అపోస్తుడైన పౌలు తీతు గారికి ఉత్తరాన్ని వ్రాస్తూ మూడవ అధ్యాయము నాలుగవ వచనములో ఈ రీతిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్నటువంటి ప్రేమయు ప్రత్యక్షమాయను అని పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.